అందరికీ నమస్కారాలు. ఈ సంవత్సరం ఒక గొప్ప సంవత్సరం మనకి. మహిళా ధ్యాన మహాచక్రం ఈ సంవత్సరం కడ్తాల్లో పదకొండు వేల ధ్యాన మహాచక్రానికి ప్రతిరోజు ఆ స్టేజ్ ముందర ఒక లక్ష మంది మహిళలు కావాలి నాకు. స్టేజ్ నిండా మహిళలే, స్టేజ్ ముందరంతా ఒక లక్ష మంది మహిళలు. ఇది నా యొక్క స్వప్నం, నా యొక్క కోరిక. మగవాళ్ళకి ప్లేస్ లేకపోతే అక్కడెక్కడ కూర్చుంటారు, కానీ లేడీస్ అంతా అక్కడ ప్రాంగణంలో ఉండాలి. ఎక్కడ చూసినా లేడీస్ కనబడాలి. యద్భావం తద్భవతి. మనం ఏది అనుకుంటే అది అవుతుంది. రేపొద్దున ఇడ్లీ తినాలా వడ తినాలా మనం అంటే ఇవాళ రాత్రి మనం ప్రిపేర్ చేసుకుంటాము, రేపొద్దున అదే తింటాం. ఏది మనం కోరుకుంటామో దాన్ని ప్లాన్ చేసుకుంటాము, ప్లాన్ చేసుకున్నది అది తింటాం మనం రేపొద్దున. అంతా మన చేతుల్లో ఉంది. రేపొద్దున ఇడ్లీ తింటామా, వడ తింటామా, దోశ తింటామా మన చేతుల్లో ఉంది. అలాగే ఈ సంవత్సరం మనం ఏం చేసుకుంటామో, ఏం పొందుతామో అదంతా మన చేతిలో ఉంది. ఈ జీవితం అంతా మనం ఏం చేస్తామో అది మన చేతుల్లోనే ఉంది. మనం ఏది అనుకుంటే అది అవుతుంది, ఏది సంకల్పిస్తే అది అవుతుంది. ఇడ్లీ అనుకుంటే ఇడ్లీ వస్తుంది, దోశ అనుకుంటే దోశ వస్తుంది. ఏది సంకల్పించుకుంటే పస్తుండాల్సి వస్తుంది. మన రేపటికి మనమే సృష్టికర్త, మనమే స్థితికర్త, మనమే లయకర్త. ప్రతిరోజు మనం ఒక సృష్టికర్త, ఒక స్థితికర్త, ఒక లయకర్త. ఏదో ఒక దాన్ని సృష్టిస్తాము, దాన్ని స్థితిలో ఉంచుతాము, అది అయిపోతే అయిపోయింది. మొన్ననే ధ్యానమహాచక్రం తొమ్మిది లయం అయిపోయింది, చేసేసుకున్నాం. ప్రతి విషయానికి మనం ఒక సృష్టికర్త, ఒక స్థితికర్త, ఒక లయకర్త. ప్రతిదానికి. ఇందాక స్వామీజీ గారు చెప్పినట్టు అనారోగ్యానికి మనమే సృష్టికర్త, దాన్ని పోషించింది మనమే, దాన్ని లయం చేయవలసింది మనమే. ఎవరు సృష్టించారు అనారోగ్యాన్ని? నువ్వే సృష్టించున్నావు. దాన్ని పోషించింది ఎవరు? నువ్వే. దాన్ని లయం చేయవలసింది ఎవరు? నువ్వే. మనం అజ్ఞానాన్ని సృష్టించుకున్నాము, అజ్ఞానాన్ని పోషించుకున్నాము, అజ్ఞానాన్ని లయం చేయాల్సింది మనమే. అనారోగ్యాన్ని సృష్టించుకున్నాము అజ్ఞానం వలన, దాన్ని పోషించాము, స్థితికర్త అయ్యాము, దాని లయకర్త మనమే కావాలి. ఈ మూడు విషయాలు గుర్తుంచుకోవాలి. మనం మనమే సృష్టికర్త, స్థితికర్త, లయకర్త. ప్రతిదానికి. నాకు క్యాన్సర్ వచ్చింది, ఎందుకు వచ్చింది? నేనే సృష్టించుకున్నాను, దాన్ని పోషించింది నేనే. దాన్ని ఎవరు లయం చేయాలి? అది సర్జరీ చేస్తే పోతుంది ఏంటి? పోదు. దాన్ని అజ్ఞానం వల్ల సృష్టించుకునేది సుజ్ఞానం వల్ల లయం చేసుకోవాలి. అజ్ఞానం వల్లే వచ్చింది ప్రతిదీ, సుజ్ఞానం వల్లనే అది లయం అవుతుంది. అజ్ఞానం వల్ల సృష్టించబడిన మన రోగం మన సుజ్ఞానం వల్ల మనం లయం చేసుకుంటాం. స్వామీజీ చెప్పినట్టు ప్రపంచంతో గుర్తిస్తుంది రెండు వేల ముప్పై తర్వాత. ఇప్పుడు మనం గుర్తించాం. ఒక నలభై సంవత్సరాల క్రితం నేను ఒక్కనే గుర్తించాను. ఈరోజు ఇంతమంది గుర్తించారు. రెండు వేల ముప్పై తర్వాత ప్రపంచం అంతా గుర్తిస్తుంది. నాకు సెల్ ఫోన్ కావాలి, ఒక ఇరవై సంవత్సరాల కిందట ఎవరి దగ్గర సెల్ ఫోన్ ఉండిందా? ఎవరి చేతిలో ఉందా? ఇప్పుడు ఎవరి చేతిలో లేదు ఇది. ఈ సెల్ ఫోన్ ఒకప్పుడు ఎవరి చేతిలో లేదు, ఇప్పుడు అందరి చేతిలో ఉంది. అలాగే ఒకప్పుడు ధ్యానం ఎవరికి లేదు, రెండు వేల ముప్పై తర్వాత ధ్యానం అందరి చేతుల్లో వస్తుంది. ఆ సెల్ ఫోన్ కన్నా కొన్ని డబ్బులు పెట్టాలి, ధ్యానానికి ఏం డబ్బులు పెట్టాలి? ఏమీ లేదు. ఒక్క ఓబయ్య గారు ఒక్కరే తొంభై లక్షల మందికి ధ్యానం చెప్పారు. ఒక్క ఓబయ్య తినగ తినగ వేము తీయగదుండు, అనగా అనగా రాగమర్షిను. ఈ తొంభై లక్షల మందిలో విని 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 ఏదో కొంతమందినే మాస్టర్లు అయి ఉంటారు. తొంభై లక్షల మంది, ఒక లక్ష మంది అయి ఉంటారు నా నా ఉద్దేశం ప్రకారం. ఒక ఓబయ్య గారి ద్వారా ఒక లక్ష మంది మాస్టర్లు అయ్యి ఉంటారు ఈ తొంభై లక్షల మందిలో. ఆ మాస్టర్ ఏం చేస్తాడు? ఇంకొక తొంభై లక్షల మందికి చెప్తాడు. అంటే తొంభై లక్షలకు చెప్పగా అందులో ఒక లక్ష మంది మాస్టర్ అయితే అందులో ప్రతి మాస్టరు ఆ లక్షలో ప్రతి మాస్టరు ఇంకో తొంభై లక్షలకి చెప్ప చెప్తాడు. అంటే ఈ జగత్తు ఎన్ని సంవత్సరాలు అయిపోతుంది చెప్పండి? అలా చూస్తుండగానే అయిపోతుంది. రెండు వేల ముప్పై కల్లా ప్రపంచం అంతా ఇప్పుడు సెల్ ఫోన్ ఎంత ఉందో ప్రపంచం అంతా ధ్యానం అంత ఉంటుంది. సెల్ ఫోన్ ప్రాపంచిక అంతా మనకి కనిపించేది ఇన్ని రోజులు, కానీ ఇప్పటి నుంచి సెల్ ఫోన్లో మన పి pmc ద్వారా ఆధ్యాత్మికత కనపడుతుంది. ఒకసారి pyramid Meditation Channel గట్టిగా చప్పట్లు కొడదాం. ముఖ్యంగా నందా ప్రసాద్ గారికి గట్టిగా చప్పట్లు కొడదాం. ఒక నిమిషం సేపు కొట్టాలి నందా ప్రసాద్ గారికి. Thank you very much. అంటే ఆ సెల్ ఫోన్ నుంచి మనం ధ్యానం చూసేస్తాం. ఈరోజు పొద్దున్న నుంచి నేను ఆ pmc ఛానల్ చూస్తున్నాను. ఇప్పటిదాకా ఒక ఆరు గంటలు ఇవాళ నేను చూస్తుంటాను pmc channel. ఎంత బాగుందో, ఒక్కొక్కరు అనుభవాలు వింటుంటే చూస్తుంటే ఎంత బాగుందో. పొద్దుంచి అదే చేస్తున్నాను నేను. ఏం లేదు, హాయిగా కూర్చున్నాను, ఆ pmc ఆన్ చేసుకున్నాను. పొద్దున్న ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ వరకు నేను అది pmc ఛానల్ చూస్తూ వచ్చాను. ఎంత అనుభవాలు ఉన్నాయో, ఎంత అద్భుతంగా ఉన్నాయో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత క్లారిటీ ఉందో, ఎంత స్పష్టత ఉందో, ఎంత సుందరంగా తీర్చిదిద్దారో చెప్పనలవి కాదు. మన పిఎస్ఎస్ఎంలో రెండు యుగాలు చెప్పుకోవచ్చు. ఒకటి pmc పూర్వపు యుగం, pmc తర్వాత యుగం. అంత గొప్ప pmc అంటే pyramid Meditation Channel ఈ రెండు వేల పద్దెనిమిదిలో మనం రూపొందించుకున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో అది ఒక క్వాంటమ్ జంప్ తీసుకుంటుంది. ఈ ఆ తర్వాత రెండు వేల ఇరవై నుంచి ప్రపంచం అంతా దద్దరిల్లుతుంది. ఎక్కడంటే ఎక్కడ ఎక్కడ చూసినా pyramid meditation channel, pyramid meditation, చెప్పండి నాతో పాటు, pyramid meditation channel, pyramid meditation channel, pyramid meditation channel, pyramid meditation channel, pyramid meditation channel.
అంటే వాడి ఇంట్లో కూర్చుని వాడి కారులో వెళ్తూనే వాడి సెల్ ఫోన్ ఆన్ చేసుకుని యూట్యూబ్కి పోయి pmc ఛానల్ ఓపెన్ చేసుకుని చక్కగా ప్రపంచంలో జ్ఞానం అంతా వాడు సమీకరించుకుంటాడు. ఇవాళ పొద్దున్న ఎయిట్ ఓ క్లాక్ నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఇక్కడ వచ్చేంత వరకు నేను అదే చూస్తున్నాను, pmc ఛానలే చూస్తున్నాను. ఎంత బాగుందో. ఇక్కడ ఇంకా ఎవరన్నా ఉన్నారా pmc ఛానల్ చూడని వాళ్ళు? ఇంకా ఎవరన్నా ఉన్నారా? అందరూ రోజు pyramid Meditation Channel దగ్గరే ఉండాలి. ఆ meditation ఛానల్ చూసుకుంటే మీ పనులు చూసుకోవచ్చు. చాలామంది వచ్చారు ఇవాళ ఆఫీస్కి, మాట్లాడుతున్నాను, నా నా ఛానల్ నేను చూస్తున్నాను, రెండు చూస్తున్నాను. మాటలు తగ్గించి అదేంటి Meditation చేసుకుంటే మన పని మనం చేసుకుంటూ meditation ఛానల్ ఉంటుంది. ఈ pmc రాకముందు మనం ముప్పై సంవత్సరాలు పిఎస్ఎస్ఎం గడిస్తే ఈ ముప్పై సంవత్సరాలది వచ్చే మూడు సంవత్సరాలు pmc ద్వారా మనం చేసుకుంటాం. మనం ముప్పై సంవత్సరాల ప్రగతిని pmc ద్వారా మూడు సంవత్సరాలు సాధిస్తాం. అంత గొప్పది pyramid meditation channel. మన ధ్యాన మహాచక్రంతో pmc బాగా పుంజుకుంది. ఏమయ్యా? ఎస్.
ధ్యాన మహాచక్రాన్ని పదకొండు రోజుల పాటు మనం ఇక్కడ వేలాది మంది మన అనుభవాలు, మన సంబరాన్ని ప్రతి క్షణం సత్యదర్శనంతో మరి ఐదు లక్షల మంది దాన్ని ప్రత్యక్షంగా చూశారు. ధ్యాన మహాచక్రం అయిపోయిన తర్వాత అదే హైయెస్ట్ అనుకుంటే సంక్రాంతి సంబరాల్ని మనం ఆ వెంటనే ప్రకృతి వ్యాలీ దగ్గరకు వచ్చేటప్పటికి అది మూడు రెట్లు ఎక్కువైపోయింది. ఇవాళ pyramid మెడిటేషన్ ఛానల్లో అందరి అనుభవాల కోసం అనేక దేశాల నుంచి వారి అనుభవం విన్న తర్వాత వాళ్ళ అడ్రస్లు అడుగుతున్నారు. మళ్ళీ వాళ్ళతో మేము మాట్లాడాలి, ఇంకా మాకు తనివి తీరలేదు ఆ అనుభవాన్ని. ప్రతిదీ అలాగే ఎన్నో అద్భుతమైన అనుభవాలు. patriji కళ ప్రతి pyramid మాస్టర్ దివ్య ధ్యాన జీవితాన్ని, అనుభవాన్ని ఆ చంద్రకాలం ఆ pyramid మెడిటేషన్ ఛానల్లో పెట్టడమే సూర్యుడిగా ఈ ప్రపంచానికి మనం వెలిగివ్వడం. కోట్లాది సమస్యలు ఉంటాయి ప్రపంచం మొత్తం, కానీ ఒక pyramid మాస్టర్ అనుభవం ఒక కోటి మంది సమస్యలకు పరిష్కారం అవుతుంది. అంత గొప్ప నవీన భగవద్గీత, ఓ నవీన్ ఖురాన్, ఒక ఎంతమంది యోగులు, ఒక మాటలో చెప్పాలంటే గడిచిన యాభై వేల సంవత్సరాల నుంచి యోగులు, గురువులు, అఖండ గురువులు, మహాత్ములు అందరూ ఈ భూమి మీద ఏ జ్ఞానాన్ని ఇవ్వడానికైతే ఒక ప్రయత్నం చేశారో ఆ ఒక్క ప్రయత్నం గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల్లోనే patrijiతో pyramid స్పిరిచువల్ సొసైటీ మూమెంట్తో అది సాకారం అయిపోయింది. ఇంకా వెతుక్కోవడానికి ఏమీ లేదు. ధ్యాన అనుభవం మనం చెప్పడమే తర్వాయి. మనం అనుకుంటాం నాది చాలా చిన్న ధ్యాన అనుభవం అండి, ఇది ఎవరికి ఉపయోగపడుతుంది, కానీ ఈ చిన్న ధ్యాన అనుభవం ఒక కోటి మంది జీవితాల్లో వెలుతురుని ఇస్తుంది. అందుకు pyramid Meditation Channel సదా పెద్ద అవకాశం. దేనికంటే ధ్యానులందరి అనుభవాల్ని, ప్రతి ధ్యాన అనుభవాన్ని, ప్రతి ధ్యాని జీవితాన్ని, సార్ ఇందాక చెప్పినట్లు ధ్యానానికి ముందు జీవితం, ధ్యానం తర్వాత జీవితం. అది పదిహేను నిమిషాలైనా పర్వాలేదు, అర్ధగంట అయినా పర్వాలేదు, గంట అయినా పర్వాలేదు, ఏ భాష అయినా పర్వాలేదు. అందుకే వెను వెంటనే ఇప్పుడు మనం తమిళంలో ఎంతో అద్భుతమైన అనుభవాల్ని రికార్డ్ చేసి పంపిస్తున్నారు. తమిళ మాస్టర్స్ అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. కన్నడానికి శ్రీకారం చుట్టారు. హిందీలో మొన్న రాయ్పూర్ నుంచి రేపు patriji ఢిల్లీ వెళ్తూ అక్కడ ఒక స్టూడియోని ప్రారంభిస్తున్నారు. హిందీ ఉత్తరాదిలో ఉండే మాస్టర్స్ అందరూ వారి అనుభవాలను మనకి హిందీ ద్వారా అందిస్తారు. ఇలా ఏ ఏ భాషల్లో, భారతీయ భాషల్లో, జాతీయ భాషల్లో మనం pyramid Meditation Channel ద్వారా నిరంతరము ధ్యాన అనుభవాలు. ప్రస్తుతం ఇది ఇలా ప్రారంభమవుతుంది, కానీ ప్రపంచానికి అన్ని సమస్యలకి పరిష్కార వేదిక pyramid Meditation Channel అవుతుంది. అట్లా ఒక అద్భుతమైన ఒక ప్లాట్ఫారాన్ని, ఒక patriji నినాదాన్ని, మరి ఒక్కొక్క ఒక్క సందేశం కొన్ని లక్షల మందిని, కోట్ల మందిని ఇవాళ కదిలిస్తుంది ధ్యానం వైపు. అలా మనం ధ్యాన మహాచక్రంలో patriji చెప్పిన ప్రతి ప్రవచనం అన్ని యాభై వేలు, నలభై వేలు, ముప్పై వేలు మందికి వెళ్ళి వాళ్ళందరూ ఒక నిరంతరము వినే ఒక గ్రంథంలా భావిస్తున్నారు. కొటాల్లో సంక్రాంతి రోజు నాడు ఇచ్చే సంక్రాంతి సందేశం, ఆ తర్వాత రోజు ఇచ్చే సందేశం ఒక్క పత్రి మేడమే ఓ పదిహేను వేల మందికి పంపించింది పర్సనల్గా. సహాయం ఒక్క పదమే, అందరూ విన్న పదమే, కానీ దాని విస్తృతమైన అర్థం ఎవరికి తెలియదు, ఒక్క ధ్యానం చేసిన వాళ్ళకే తెలుస్తుంది. patriji ఆ రోజు ఆ క్షణంలో ఇచ్చిన ఆ సందేశం ఈ సంవత్సరాంతరం pyramid ధ్యానులకి ఒక నిత్యనూతన మంత్రం. ఉదయం లేస్తూనే అది వింటే చాలు, ఆ రోజంతా అద్భుతంగా మనం ఎంత దివ్యంగా జీవించవచ్చో ఆ ఒక్క సందేశంతో మనకు అర్థమవుతూ ఉంటుంది. అలా గొప్ప విలువైన వజ్ర ఓడీరాలు లాంటి, మరి మనులు లాంటి ధ్యానులందరూ ఎంతోమందిని, కోట్లాది మందిని patriji తయారు చేసి ఉంచారు. వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని ఒక బుద్ధుడిగా, ఒక మైత్రేయ బుద్ధుడిగా ప్రపంచానికి అందించాలన్నదే pyramid Meditation Channel తాలూకా ముఖ్య ఉద్దేశం. నిన్నటకు మొత్తం మనం pyramid టీవీ పెట్టినప్పటి నుంచి చూసిన వారు సంఖ్య ముప్పై రెండు లక్షల మంది.
ఇది ఎంత స్పీడ్గా పెరుగుతుందంటే వచ్చే నెలకి ఈ రోజుకి అరవై నాలుగు లక్షలు అయిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అది అందుకుంది, అలా అందరిలోకి వెళ్ళిపోతుంది అలా. సో ఇప్పుడిప్పుడే మనం కేబుల్లోకి వచ్చాము. అనంతపురం జిల్లా మొత్తం ముందు తాడిపత్రిలో కృష్ణ అని ఒక మాస్టర్ ఉన్నారు, మీ అందరికీ తెలుసు. మనకి ధ్యాన మహాచక్రానికి అన్నదానానికి బియ్యం అంతా వారిస్తారు. తాడిపత్రి ప్రాంతంలో మొదట ఇచ్చారు. ఆ రెస్పాన్స్ చూసిన తర్వాతను ఇక్కడ డబ్బు సమస్య కాదు, మొత్తం అనంతపురం జిల్లా అంతా నేను ఇస్తానని నిన్నే అనంతపురం జిల్లా మొత్తం మన ధ్యాన ప్రచారాలు స్టార్ట్ అయినాయి. అలాగే మండపేట, ఒంగోలు, త్వరలో మన విజయభాస్కర్ రెడ్డి గారు వారి మిత్ర బృందం అంతా కలిసి ఒక డిస్కషన్ అవుతుంది. ఏదేమైనా సరే అనతి కాలంలోనే హైదరాబాద్లో ఇంటింటికి హాత్వే ఛానల్ ద్వారా మన pyramid Meditation Channel వస్తుంది. అలాగే మరి కొద్ది రోజుల్లోనే కొన్ని అనుమతుల కోసం ఎదురు చూస్తున్నాము. పిఎస్ఎస్ఎం మీడియాని మరింత విస్తృతంగా మరిన్ని సేవలు విస్తృతపరచడానికి కావలసినటువంటి మీ భాగస్వామ్యం మీరందరూ తీసుకోవాల్సినటువంటి సమయాన్ని త్వరలోనే మనం అందరు మాస్టర్లకి తెలియజేస్తాము. అందరూ అది రెండు వందల మంది వస్తే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ వచ్చే మందిని తీసుకోలేము. ఆ రెండు వందల మందితో మనం మనం మన కార్యక్రమాలను మరింత అద్భుతంగా సార్ చెప్పినట్లు రాబోతున్న మరి మన మహిళా ధ్యాన మహాచక్రాన్ని ఒకటే వేదిక నుంచి ఐదు భాషల్లో మనం టెలికాస్ట్ చేయాలి. అది మన లక్ష్యం. తమిళ్, తెలుగు, కన్నడ, హిందీ, మలయాళం భాషల్లో మనం ఇక్కడి నుంచి టెలికాస్ట్ చేస్తాము. మొన్న ఇచ్చినటువంటి స్ఫూర్తి అది, అది ఖచ్చితంగా ఈసారి అది మనకి నెరవేరుతుంది. దాంతో అసలు ఆ సనాతన ధర్మమని ఎంతోమంది ప్రయత్నం చేస్తున్న ప్రయత్నం ఏది సనాతన ధర్మమో ప్రపంచానికి అర్థం కాలేదు. సనాతన ధర్మం అంటే ఏమీ లేదు, మహిళా శక్తిని తీసుకొచ్చి ముందు పెడితే దాని పేరే సనాతన ధర్మం, అదే భారతదేశం. ఆ చక్కటి అవకాశం మరి patriji ఇరవై సంవత్సరాల నుంచి ఎదురు చూసి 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 ఇప్పటికి దొరికింది. ఆ నరకాసురుణ్ణి వధించడానికి కృష్ణుడు వధించవచ్చేమో, కానీ సత్యభామని తీసుకొచ్చి ముందు పెట్టడం ఆ రోజే సనాతన ధర్మానికి ఆయన ఇలా చేస్తే అయిపోతుందయ్యా అని మనకి చెప్పారు. అదే పని, అదే ప్రయత్నం patriji ఇప్పుడు చెప్పారు. చాలామంది నా పక్కన ఉన్న సురేష్ బాబు, ఇందాకేమో మా వెంకటేశ్వరరావు గారు, మహిళలు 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 అంటారు, మేము ఎక్కడికి వెళ్ళిపోవాలని. మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, వెనకాతలు చాలా కొంగు ఉంటుంది, కొంగు వెనకాతలు ఉంటే సరిపోతుంది. నరకాసుర వధలో కృష్ణుడు ఎక్కడికి వెళ్ళిపోలేదు, ఎక్కడున్నాడు? వెనకాతలో ఉన్నాడు. అది మరి సో వెనక ఉండి మనం మన చేతులతో మనం ఎవరిని చంపకూడదు, పాపం కాబట్టి. కానీ వెనకుండి ఎవరిని చంపేమని చెప్పాలో మనం చెప్పాలి. సో ఆయుధమాలు పని, ఆలోచన ఇదే. మరి అర్ధనారీశ్వర తత్వం, ఒక అర్ధనారీశ్వర తత్వంతో కానీ భారతదేశంలో ప్రపంచంలోనే ఈ రోజు వరకు మహిళా శక్తిని తీసుకొచ్చి ఒక లక్ష మంది మహిళలతో కార్యక్రమం చేసినటువంటి ఘనత pyramid స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్కి రావాలి. అది సరైన సమయం. అది ఈరోజు కాదు. మన సొసైటీ స్టార్టింగ్ డేనో నాకు ఈ డౌటు, ఇప్పటికీ అది అలాగే ఉంది. ఎక్కడైనా ఆధ్యాత్మికత అంటే రెండు వరుసలు కుర్చీలేసి మగోళ్ళు లాంటి వాళ్ళందరూ ఒకవైపు కూర్చుంటారు, లేడీస్ అంతా ఒకవైపు కూర్చుంటారు, మళ్ళీ దూరం దూరం ఉంటారు, అంతా ఉండాలి. కానీ pyramid సొసైటీలో ఎందుకో కానీ ప్రారంభం నుంచి అంతా కలగంపలంగా ఉంటారు, అందరూ కలిసే కూర్చుంటారు. పట్టణమైనా అది పల్లె అయినా అడవైనా ఎక్కడ మనం ధ్యాన మహాచక్ర కార్యక్రమాలు చేసినా ధ్యాన యజ్ఞాలు చేసినా మగోలేదో అంతంతమంది వస్తారు, పాపం బ్యాగులు మోయడానికి వచ్చిందంతా లేడీసే. ఈ బలము బలగము ఈరోజు కాదు మనకి, మన పిఎస్ఎస్ఎం ప్రారంభమైనప్పటి నుంచే మహిళా శక్తికి ఆ యొక్క నిర్ణయాత్మక శక్తి అన్నది అందించబడింది. అది ఈ సంవత్సరం మరి అగ్రతాంబూలం ఇవ్వబడుతుంది. మహిళా శక్తికి అగ్రతాంబూలమే. దాని ద్వారానే ప్రపంచంలో ప్రతి ఇల్లు ప్రతి మహిళ ధ్యాన మహిళ అవుతుంది. ఇంకొక అద్భుతం జరగబోతుంది. ఇంతవరకు మనం పుట్టి పెరిగి వాడు చెడిపోయిన తర్వాత, వాడి బాధలన్నీ వాడు పడిన తర్వాత ఏ దిక్కు లేక ఎదురు చూసినప్పుడు మనం వెళ్ళి ధ్యానం చెప్పాం. కానీ ఇంకా ఆ పరిస్థితి కూడా ఈ భూమి మీద ఉండదు. పుట్టాలనుకుంటే నువ్వు ధ్యానం అయితేనే పుట్టు అని మనం నిర్ణయించే రోజు వస్తుంది. ఎవరైనా సరే అలా పుడుతూ పుడుతూనే ధ్యానిగా పుట్టే అవకాశానికి ఒక తొలి పీట, ఒక తొలి ఆవరణమే మహిళా ధ్యాన మహాచక్ర ప్రాంగణం. అందుకు మహిళలందరినీ ధ్యాన చైతన్యవంతులుగా, ధ్యాన జ్ఞాన జ్యోతులుగా మరి వెలిగించడం కోసం ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. మనందరికీ బోల్డంత పని ఉంది, వీళ్ళందరికీ వండాలి, వడ్డించాలి, ఇదంతా పురుషుల పని. మనమైతేనే సరిగా వండగలం, వడ్డించగలం అన్నది వాళ్ళ నమ్మకం. కాబట్టి మనం ఆ పనిని సరి దిగ్విజయంగా చేస్తాము. సో మహి మహిళా ధ్యాన మహాచక్రం కొరకు pmc ఈ సంవత్సరాంతరము కార్యక్రమాలని రూపొందిస్తుంది. టీవీ ఆన్ చేస్తే చాలు మహిళలందరూ బాల త్రిపుర సుందరి నుంచి రాజరాజేశ్వరి దాకా మహిళ మధ్యలో మహిషాసురి వేషం కూడా వేసుకుని రావచ్చు, మీ ఇష్టం. కానీ ఈ సంవత్సరం అంతా అనుభవాలు, కార్యక్రమాలు, మహిళల తాలూకా విశేషమైన అనుభవాలన్నింటినీ రికార్డ్ చేయడము, ప్రపంచానికి అందించడమే pmc తాలూకా తక్షణ కర్తవ్యంగా స్వీకరిస్తూ అందరినీ లక్ష్మీ మేడం అన్ని వార్డుల్లో కన్వీనర్లు, అన్ని వీధుల్లో కన్వీనర్లు, అన్ని మండల స్థాయిలో, గ్రామ స్థాయిల్లో, పట్టణ స్థాయిల్లో ఒక లక్ష మంది కన్వీనర్లతో ఈసారి మనం ప్రోగ్రాం చేయబోతున్నాం. ఆల్ are conveners, అందరూ కన్వీనర్లే. అన్ని కార్యక్రమాలు అలా తీర్చిదిద్దితేనే మరి నిజమైన ఆ యొక్క దీపావళి, నిజమైన అసుర మర్దన ఈ భూమి మీద జరుగుతుంది. సో ఇంత చక్కటి కార్యక్రమం మనం ఇక్కడి నుంచి శ్రీకారం చుట్టడం ఎంతో ఆనందంగా ఉంది. దానికి ఇతోధికంగా pyramid Meditation Channel మీ తరపున, మీ వంతున, మీ మాటగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సనాతన ధర్మం మాట వచ్చింది కనుక ఏమిటయ్యా అంటే, స్త్రీకి ఏ రోజైతే పురుషుడు అగ్రతాంబూలం ఇస్తాడో అదే స- సనాతన ధర్మం. అంతకన్నా సనాతన ధర్మం నాకేమీ తెలియదు నాకు. అదే శివుడు తన అర్ధ శరీరాన్ని పార్వతికి ఇచ్చాడు. పార్వతి తన అర్ధ శరీరాన్ని శివుడికి ఇవ్వలేదు, అవసరం లేదు. ఏ స్త్రీకి ఏ పురుషుడు అక్కర్లేదు, కానీ ప్రతి పురుషుడికి ఒక పురుష స్త్రీకి అయి కావాలి. సో స్త్రీకి అగ్రతాంబూలం ఇవ్వడమే సనాతన ధర్మం.
హలో ఫ్రెండ్స్, pmc ఆన్లైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త అప్డేట్స్ కోసం బెల్ బటన్ని నొక్కండి.